చూడండి, అదంతా తడిసిపోయింది వర్షం పడి ఆ ఏరియా అంతా. ఇదిగో ఇక్కడ వరకు. మళ్ళీ చూడండి, ఇదంతా పడలేదు, డ్రైగా ఉంది మొత్తం. ఇటు ఒక్క డ్రాప్ కూడా పడలేదు వర్షం, ఇక్కడ దాకే ఆగిపోయింది. చూడండి, అక్కడ వరకు పడింది, అక్కడ వరకు. వాడు చూడండి మొత్తం. చూసారా, ఆటో వెళ్తుంది అంతవరకు, అది అక్కడ వరకు పడింది. ఇక్కడ నుంచి ఒక్క చినుకు కూడా పడలేదు చూడండి, మొత్తం డ్రైగా ఉంది. అమేజింగ్. మళ్ళీ ఇప్పుడు వస్తుంది వర్షం చూడండి, ఇప్పుడు పడుతుంది ఇదంతా చూడండి.
హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? ఈరోజైతే మేము ముందు ఉన్న ఇల్లు ఉంది కదండి, మా సొంత ఇల్లు. సో దాని ముందు ఈ చెట్టు ఉందన్నమాట, నేరేడు చెట్టు. అక్కడ నేరేడు కాయలు చెట్టు నిండా ఉంటే మా వారు తెస్తున్నారు కోసుకొని. చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి ఆ చెట్టు. సో ఇదిగోండి, ఇట్లాగా తీసుకొచ్చారనమాట. అదే చూపిస్తున్నాను ఆ చెట్టు అని చెప్పేసి. మొన్న ఒకసారి కూడా తీసుకొచ్చారండి. సో దాంతో అయితే నేను జ్యూస్ చేసుకొని తాగాం మేమందరం, చాలా టేస్టీగా ఉంది. సో ఈ నేరేడుకాయలు అయితే మన హెల్త్కి చాలా మంచిదండి. కడుపులో ఎటువంటి పురుగులు ఉన్నా, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అయినా చక్కగా పోతాయన్నమాట. చాలా మంచిది. ఎస్పెషల్లీ ఈ సీజన్లో, సమ్మర్ సీజన్లోనే ఇవి వస్తాయన్నమాట. సో మీరందరూ కూడా తీసుకోండి, మన హెల్త్కి చాలా మంచిది.
झाड़ के थोड़े से झाड़ के।
आदमी तोड़े।
సో ఇదిగోండి ఇన్ని కాయలు తెచ్చారనమాట.
और घर में कौन है आपको?
సో అక్కడ అందరు తీసుకొని కోసుకుంటుంటే మా వారు కూడా కొన్ని తీసుకొని వచ్చారు. చిన్నప్పుడైతే మన అందరం తినేసి మన నాలుకలు ఎలా ఉన్నాయి, బ్లూ కలర్లో ఉన్నాయా, పర్పుల్ కలర్లో ఉన్నాయా అని చెక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కదా. సో మీకు గుర్తుందా ఆ మెమరీస్?
बढ़ गया।
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 2:30 అయిందండి. బాగా పెద్ద పెద్దగా సౌండ్స్ వస్తున్నాయి. మా పక్కన ఆంటీ వాళ్ళు కూడా లైట్లు వేసి పెద్ద పెద్దగా సౌండ్ చేస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. సో బయట వెళ్ళి చూద్దామంటే ఇట్లా పెద్ద పెద్దగా పిడుగులు పడిపోయాయండి. చాలా భయం వేసింది అనమాట. హలో గాయ్స్, ఇది మార్నింగ్ టైం అనమాట. సో రాత్రి అంతా పెద్ద వర్షం, పెద్ద పెద్దగా పిడుగులు పడిపోయాయి, అంత పెద్ద పెద్దగా సౌండ్ వచ్చేసాయి అనమాట. సో ఇది మా ఇంటి పక్కనే ఇట్లాగా పెద్ద పెద్దగా రోడ్ సైడ్లో పెద్ద చెట్లు పడిపోయాయి. సో ఇక్కడ ఉన్న మా చెట్లు కూడా ఇట్లా పడిపోయాయి, కుండీలు కూడా పగిలిపోయాయండి. సో చాలా చాలా చెట్లు పడిపోయి కొమ్మలు కూడా ఇరిగిపోయాయి. అవి ఇప్పుడు పొద్దున్న తీసేసి మొత్తం ఇక్కడ క్లీన్ చేసి మొత్తం సర్దుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మా చెట్లు ఇలా ఉన్నాయండి. సో చూడండి ఎంత బాగున్నాయో. ఈ గాలి వచ్చినప్పుడు భయం వేస్తుంది, వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేను, ఎక్కడ పడిపోతాయి అని చెప్పేసి. సో రాత్రి అయితే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు కొద్దిగా ఏజ్ పీపుల్ అనమాట. సో ఆయన మొన్నే కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. సో వాళ్ళైతే చాలా భయపడ్డారట. ఈ పెద్ద పెద్దగా సౌండ్స్ వచ్చాయండి, నాకు చాలా భయం వేసింది. పిడుగులు ఎక్కడ పడిపోయాయో అన్నంతగా సౌండ్ వచ్చిందనమాట. ఎందుకంటే మాది 5th last floor కదండి. సో చాలా భయం వేసింది ఆ సౌండ్స్కి. అసలు రాత్రి అంతా కరెంట్ లేదు, తర్వాత వచ్చింది, వచ్చి మళ్ళీ పోయిందనమాట. చెట్లకు కూడా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, మొత్తం రాలిపోయాయి, మొగ్గలు కూడా రాలిపోయాయండి. సో ఇక్కడ స్టార్ ఫ్రూట్కి అయితే ఎన్ని పూలు వచ్చి మొగ్గలు వచ్చి ఉన్నాయో అన్నీ రాలిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే చెక్ చేస్తున్నాను అనమాట, అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకుంటున్నాను.
సో ఇదిగోండి ఈ మొక్క ఉంది కదా, ఇది నిమ్మకాయ చెట్టు అండి. నేను విత్తనం వేసి పెంచుతున్నాను అనమాట. అంటే మేము ఇంట్లో వచ్చిన కొత్తలో ఒక 3-4 మంత్స్కి ఇది మా వారు పెద్ద నిమ్మకాయ సైజు తెచ్చారు. అందులో బాగుంది నిమ్మకాయ పెద్దగా ఉందని దాని విత్తనం తీసి నాటాను, ఇంత పెద్దగా అయింది. ఇదిగోండి ముందు ఇలా వేసుకుంటాను అనమాట గ్లాస్లో, కొద్దిగా పెద్దగా అయిన తర్వాత ఈ కుండీల్లో మార్చుకుంటాను. సో ఇప్పుడైతే మా చెట్లు ఇక్కడ బాగానే ఉన్నాయండి. గోడకి ఆనించి పెట్టిన చెట్లు అయితే కొన్ని డ్యామేజ్ అయిపోయాయి అన్నమాట. దాని పాట్స్ అన్నీ పగిలిపోయాయి. సో ఇదిగోండి మీరు చెప్పారు కదండి ఇట్లా కట్టమని చెప్పేసి బాగుంటుంది అని, సో అందుకు ఇలా కట్టాను ఇటువైపు వచ్చేటట్టు. ఎంట్రన్స్ ముందు ఇంటి ముందు బాగుంటుందని చెప్పారు కదా, సో మీరు చెప్పినట్టే ఇలా చేశాను. సో ఇప్పుడైతే ఇదిగోండి మా ప్లాంట్స్ మొత్తం ఇలా ఉన్నాయన్నమాట. మీరు అడిగారు కదా ఒకసారి చూపియండి, అసలు చూపించటం లేదు అని చెప్పేసి, అందుకు ఈరోజు చూపిస్తున్నాను. ఈరోజైతే అసలు రాత్రి నుంచి కరెంటు లేదండి. పొద్దున్న కూడా ఇప్పుడు కరెంటు రాలేదు. వెయిట్ చేసి చేసి ఇంకా పిల్లలకి కాలేజ్కి పంపించాలి కదా, సో అందుకు ఇంకా ఇది టేబుల్ ల్యాంప్ ఉంటే అది పెట్టి ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజైతే నేను పచ్చడి చేద్దాం అనుకున్నాను. చూసారా ఇప్పుడే కరెంట్ లేదు. సో ఎలాగో అలాగా చేద్దామని చూస్తున్నాను. మా ఇంట్లో ఒక చిన్న రోకలి ఉందిగా, సో దాంట్లో ట్రై చేద్దామని చూస్తున్నాను అనమాట. ఈ అపార్ట్మెంట్లో జనరేటర్ ఉంది అండి, కానీ అది ఒక లైట్ వరకే వస్తుందట. సో దానికోసం ఇంకా ఈ కరెంటు రావటం లేదైంది అని చెప్పేసి మా వారు వెళ్ళి అడుగుతాను, ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పి వెళ్తున్నారు బయటికి.
ఈరోజైతే నేను పచ్చడి చేస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్ట్గా ఉండిద్ది ఈ పచ్చడి. సో ఒకవైపు దోశలు వేస్తున్నాను, ఒకవైపు చట్నీ చేస్తున్నాను అన్నమాట. సో ఇదిగోండి, ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయిందనమాట. సో తర్వాత అయితే కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి. సో మరి కరెంట్ ఎప్పుడు వచ్చిందో తెలీదు. నేను టమాటాలు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకునే లోపు కరెంట్ వచ్చేసిందండి. సో ఇప్పుడైతే ఇది బౌల్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కొద్దిగా స్పెషల్గా వెరైటీగా ఉంటుంది కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ముందుగా అయితే ఇట్లాగా వాటర్ వేసుకొని దాంట్లో ఒక చిన్నది ఏమన్నా పెట్టుకోవాలి, గిన్నె అయినా ఏమైనా. సో అలా పెట్టుకున్న తర్వాత నేనైతే ఈరోజు కోడిగుడ్డుతో కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో అచ్చం చికెన్ కర్రీలాగే ఉంటుందన్నమాట టేస్ట్. సో ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో వచ్చేసి ఇట్లాగా గుడ్లు అన్నీ ఎగ్స్ అన్నీ ఇట్లాగా వేసుకుంటున్నాను అనమాట.
సో ఇప్పుడు ఇట్లాగా వేసుకున్న తర్వాత ఇందులో పసుపు, సాల్ట్, కారం అన్నీ వేసుకున్న తర్వాత నేనైతే కొద్దిగా బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్లేవర్తో. సో ఇవన్నీ ఇప్పుడు మెత్తగా మనం చక్కగా కలిసేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. సో చూడండి, ఇలాగా ప్లఫీగా ఇలాగా గ్రైండ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకొని దానికి ఆయిల్ వేసుకొని బాగా అప్లై చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇది ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇది స్టీమ్కి మనం చక్కగా కుక్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది అనమాట కర్రీ. సో ఇప్పుడైతే ఇది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా ఇది స్టీమ్ చేసుకుందాము. ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే అయిపోద్ది అనమాట. సో కాకపోతే ఉల్లిపాయలు టమాటా కట్ చేసుకోవాలి, అది కొద్దిగా టైం పట్టిద్ది. ఇదిగోండి ఇట్లాగా చక్కగా ప్లఫీగా చాలా బాగా పొంగింది. సో ఇప్పుడు మనం తీసేసుకొని ఇది చక్కగా మనం పీసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నాను బాండి. సో అందులో ఆయిల్ని యాడ్ చేస్తున్నాను అనమాట. నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇది చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకుంటేనే ఈ రెసిపీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇదిగోండి చూసారు కదా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది, మంచిగా వచ్చేసింది అనమాట. సో ఇట్లాంటప్పుడు ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది టొమాటోస్ని కట్ చేసుకున్నాను కదండి, సో అది యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మంచిగా మనం ఇట్లాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గాలి. సో ఇప్పుడైతే పసుపు, కారం, సాల్ట్, ధనియా పౌడరు, అలాగే జీరా పౌడర్ వేసుకొని చక్కగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇదిగోండి, ఇప్పుడు బాగా మగ్గిపోయాయి, టమాటా పచ్చి వాసన అంతా పోయింది. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 గ్లాస్ లేదా 1.5 గ్లాస్ మీ గ్రేవీని బట్టి యాడ్ చేసుకోండి. సో ఇట్లాగా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి కారం, సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకోవాలి. అదే అండి, మనం స్టీమ్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, సో దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇది కూడా ఒక 2-3 మినిట్స్ మంచిగా కుక్ చేసుకోవాలి. సో ఇదిగోండి, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉండిద్ది. సో ఇందులో అయితే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్ టచ్ అనేది వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. సో మీరు ఎప్పుడైనా చికెన్ లేకపోయినా, చికెన్ వద్దనుకున్నప్పుడు ఇట్లాగా ఎగ్తో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు చికెన్ తిన్నట్టే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదిగోండి, నేను తింటున్నాను, చాలా టేస్ట్గా ఉందండి. సో చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ కామెంట్స్ని నాకు షేర్ చేసుకోండి. సో నేనైతే ఎగ్ని స్టీమ్ చేసిన తర్వాత కట్ చేసి పీసెస్ని పెట్టాను కదండి. సో అది చూసి మా అబ్బాయి చికెనా అని అడిగాడు. సో అలాగా పిల్లలకి ఒకసారి ఇట్లాగా ట్రై చేయండి, మీరు తినండి, చాలా బాగుంటుంది. ఈ పీసెస్ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఎందుకంటే ఇందులో కూడా మనం సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసాం కదా, సో దానివల్ల జ్యూసీగా చాలా బాగుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఈ రెసిపీ అయితే రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, పూరీలో బాగుంటుంది, అలాగే దోశల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మా అమ్మగారికి అయితే ఇది దోశల్లో తినటం చాలా ఇష్టము, చాలా బాగుంటుంది అని చెప్తుంది. మా channel ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. సో మీరు ఎప్పుడు నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. చాలా thanks అండి. మీ ఇచ్చే సపోర్ట్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మంచి మంచి videos చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు పెట్టే మంచి కామెంట్స్ నాకు చాలా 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 బాగుంటున్నాయండి చదువుతుంటే. సో thanks అండి, thanks for your supporting.
సో ఎలా ఉందండి ఈ వీడియో? మీ అందరికీ నచ్చిందా? తప్పకుండా లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. మీ ఇష్టమైన వారితో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో షేర్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.